మొన్న ఈ మధ్యన చెన్నై వెళ్ళినప్పుడు చెన్నై వెళ్ళినప్పుడు ఒకటి అడిగారు, ఉత్తరాది నాయకులు దో ఉత్తరాది ఉత్తరాది పాలకులు పాలన మన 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 రాష్ట్రాల మీద నాకు నచ్చలేదు విధానం. నాకు నిజంగా కోపం వచ్చింది. అంటే నిజంగా కోపం వచ్చింది. తెలుగుదేశం పార్టీ నాయకులు కాంగ్రెస్తో కలిస్తే, కాంగ్రెస్ పార్టీ మీద నాకు వ్యక్తిగతంగా ద్వేషం లేదు. పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారంటే నాకు అపారమైన గౌరవం, అంత ఇష్టమైన వ్యక్తి. ఇందిరా ఇందిరాగాంధీ మీద ఇందిరాగాంధీ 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 గారి మీద చాలా అపారమైన గౌరవం. ఏ పార్టీతో నాకు శత్రుత్వం లేదు, ఏ వ్యక్తితో శత్రుత్వం లేదు. నేను కోరుకుందల్లా బీజేపీకి నేను నాకు ప్రేమని చెప్తా ఉంటారు తెలుగుదేశం పార్టీ నాయకులు. నాకు బీజేపీ మీద చాలా విసుగు ఉంది, చాలా అసహనం ఉంది, చాలా కోపం ఉంది. దేనికి అని అడగండి. దేనికి అంటే మన మన తూర్పుగోదావరి జిల్లాకు వచ్చి, మన జిల్లాకు వచ్చి, మన ప్రాంతానికి వచ్చి ఒక ఓటేస్తే మీకు రెండు రాష్ట్రాలుగా చేస్తామని చెప్పారు. తెలంగాణ నాయకులు అడిగితే ఆంధ్రాలో కూర్చొని మనల్ని విడతీసిన వ్యక్తులు భారతీయ జనతా పార్టీ నాయకులు, అప్పటి నాయకులు. కానీ వారికి వంత పలికి నాయకులు వారు మేనిఫెస్టోలో ఒక పార్టీ ఒక ఓటు రెండు రాష్ట్రాలంటే ఆ రోజు మాట్లాడకుండా జత కలిపింది తెలుగుదేశం పార్టీ నాయకులు. విడిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్నాలుగులో విడగొడతామంటే భారతీయ జనతా పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఉత్తరాది పార్టీలు ఇవి అడ్డగోలుగా, ఎందుకంటే ఏ రోజు కూడా మన రావులపాలెంకి రారు. మహాత్మా గాంధీ గారు మనకి పశ్చిమ గోదావరి జిల్లాలో ఏ మూల చూసినా ఒక బడ్డోలి, రెండవ బడ్డోలి అంటారు భీమవరాన్ని. అలాంటి గొప్ప నాయకులు మన ప్రాంతం చుట్టూ తిరిగిన వాళ్ళు, ఉత్తరాది నుంచి వచ్చిన సగటు భా దక్షిణ భారతాన్ని అర్థం చేసుకున్న వ్యక్తులు. ఇప్పుడున్న రాహుల్ గాంధీ గారు కానీ భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ హెలికాప్టర్లో వచ్చి హెలికాప్టర్ తప్ప ఏ రోజున మన రావులపాలెనికో లేదంటే మారుమూల నిచ్చాపురానికో మారుమూల అనంతపురం గ్రామాలకో ఏ రోజున తిరిగారు వీళ్ళు ఉత్తరాది నాయకులు? నేను ఒకటే అనుకున్నాను, ప్రధానమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఒకటే చెప్పాను రెండు వేల పద్నాలుగులో, రాష్ట్ర విభజన మీ పాత్ర లేదు, కానీ మీరు కా కాబోతున్న ప్రధానమంత్రి గారు, మాకు నిజంగా ఆవేదన ఉంది. తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, పార్లమెంటేరియన్స్ని ఉత్తరాది నాయకులు వచ్చి చెత్త కింద కొట్టారు.
చొక్కాలు చిరిగిపోయారు పార్లమెంట్లో. మా ఆత్మగౌరవం దెబ్బతింది, భయపడ్డాం మేము, అవమానం పొందాం, ఆస్తులు పోతాయేమని భయపడ్డారు. ఎక్కడో చోట మీరు కొంచెం బ్యాలెన్స్డ్ పాలన ఇవ్వండి అని నేను ప్రధానమంత్రి గారిని అడిగాను. ప్రధానమంత్రి గారు దానికి ఒప్పుకున్నారు. అందుకు నేను భారతీయ జనతా పార్టీ చేసిన తప్పుల్ని మీరు చేయకూడదు, మీరు అండగా నిలబడాలని చెప్పాను. అని ఒప్పుకున్నారు. అందుకని భారతీయ జనతా పార్టీకి కొత్త నాయకత్వం కదా అని చెప్పి నేను వారికి వారికి నేను అండగా ఉన్నాను. అందుకు వారి తరపు నేను సపోర్ట్ చేశాను వారికి. అలాగే ముఖ్యమంత్రి గారికి కూడా చెప్పాను, మీరు రాష్ట్ర విభజన అయిపోయింది, అవమానపడ్డాం మీరు చేసిన పద్ధతుల వల్ల, ఇక మీద ఇక మీదైనా సరే ఎంతో కొంత కొంచెం బాధ్యతగా ఉందాం ఉందాం నేను మీ పోటీ చేయకుండా మీకు మద్దతు పలుకుతానంటే స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇస్తాం, ప్రత్యేక హక్కు, ప్రత్యేక హోదా ఇస్తామంటే మనస్ఫూర్తిగా నమ్మాను. ఈ రోజున ప్రత్యేక హోదా గురించి బలంగా గళమెత్తింది janasena party. కాకినాడలో, తిరుపతి గళమెత్తాం, ఒక్కరు మాట్లాడలేదు. ఆ రోజున భారతీయ జనతా పార్టీ నాయకులను తిట్టారు, pawankalyanకి రాజకీయాలు తెలియదు, అభివృద్ధి తెలియదు, వాళ్ళు తిట్టడం. తెలుగుదేశం పార్టీ నాయకులు తిట్టారు ప్రత్యేక హోదా గురించి మాట్లాడితే. కానీ ఈ రోజున మళ్ళీ వాళ్ళు ప్రత్యేక హోదా ఉద్యమం తీసుకున్నారు. ఇన్నిసార్లు మాటలు మార్చే వ్యక్తులు రేపు పొద్దున ఇంక పాతిక సంవత్సరాల తర్వాత ఏం చేయగలరు? ముఖ్యమంత్రి గారికి నాలుక మీద అదుపు తప్పింది. ముఖ్యమంత్రి గారికి ఒకటే చెప్తా ఉన్నాం, తెలుగుదేశం నాయకులకి, తెలుగుదేశం క్యాబినెట్కి చెప్తా ఉన్నాం, ఒక సామెత ఉంది తెలుగులో, నాలుక నాలుక.